మనం ఇప్పుడు వరంగల్లోని భద్రవ భద్రకాళి అమ్మవారి గుడి అండి ఇది. లోపలికి వెళ్ళే వెళ్ళడానికి ఈ తోరణం ఇలా కట్టారు. లోపలికి వెళుతుంటే కుడివైపున ఇవన్నీ ఈ విగ్రహాలన్నీ ఇలా చక్కగా అమర్చారు. గణపతి విగ్రహం, ఆదిశంకరాచార్యుల విగ్రహం, అమ్మవారు అష్ట రూపాలలో విగ్రహాలు. అలా కొంచెం పైకి గుట్టపైకి అని చూస్తే ఆ శంకరుడు పార్వతి విగ్రహాలు అయితే చాలా అతి అద్భుతంగా చేసి పెట్టారు. గుడి ఆవరణ అంతా ఎంత చక్కగానో తీర్చిదిద్దారు. ఇంకా ఇంకా పనులు జరుగుతున్నాయి. ఇంకా చాలా బాగా చేస్తారట. అమ్మవారి యాగశాల ఇది, గుడిలోని యాగశాల ఇది. అమ్మవారి విశ్రాంతి తీసుకునే అద్దాల మేడ ఇది. మనం లోపలికి వెళ్ళగానే చూడడానికి అసలు రెండు చల్ కళ్ళు చాలవేమో అనిపిస్తుంది ఈ గుడి. తప్పకుండా.